బిగ్ బాస్ 9లో ఫ్యామిలీ వీక్ సందడి మొదలైంది. హౌస్మేట్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరిగా హౌస్లోకి వస్తున్నారు. ఇప్పటికే తనూజ చెల్లి ఇంట్లోకి వచ్చిన ప్రోమో వదిలేశారు. తాజాగా సుమన్ శెట్టి భార్య లోపలికి వచ్చారు. చాలా రోజుల తర్వాత తన ఫ్యామిలీ కోసం సుమన్ శెట్టి తల్లడిల్లిపోతున్నాడు. ముఖ్యంగా తన తల్లికి ఆరోగ్యం ఎలా ఉందా అంటూ టెన్షన్ పడుతున్నాడు. దీంతో తన భార్య హౌస్లోకి రాగానే సుమన్ శెట్టి ముందు తన తల్లి గురించే అడిగాడు. ఇందుకు సంబంధించిన ప్రోమో కూడా చూసేద్దాం. బిగ్ బాస్ షో ఫ్యామిలీ వీక్కి ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. అటు హౌస్మేట్స్తో పాటు ఇటు ఆడియన్స్ కూడా ఈ ఫ్యామిలీ వీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పైగా బిగ్ బాస్ టీం కూడా ఫ్యామిలీ వీక్లో హౌస్మేట్స్ ఎమోషన్స్ గట్టిగానే బయటకు తీసుకొస్తున్నారు. ఇక ఈ సీజన్ ఫ్యామిలీ వీక్ కూడా మొదలైంది. తాజాగా సుమన్ శెట్టి ఫ్యామిలీ లోపలికి వచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమో ముందుగా సుమన్ శెట్టిని కన్వెన్షన్స్ రూమ్కి పిలిచి బిగ్ బాస్ మాట్లాడాడు. సుమన్, మీరు పొందిన టైం కార్డ్ ద్వారా మీ కుటుంబ సభ్యుల్లో 20 నిమిషాల సమయం మాత్రమే గడుపుతారు అని బిగ్ బాస్ తెలిపాడు. అయితే 20 నిమిషాలు అని చెప్పగానే సుమన్ శెట్టి చాలా బాధపడ్డాడు. ఇక గార్డెన్ ఏరియాకి రాగానే తన భార్య లాస్యాన్ని చూసి సుమన్ పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. వెళ్ళి గట్టిగా హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి ఎలా ఉన్నావు అంటూ సుమన్ అడిగాడు. అమ్మ హెల్త్ ఎలా ఉంది అని సుమన్ చాలా బెంగగా అడిగాడు. బానే ఉన్నారని తన భార్య చెప్పగానే గౌతమ్ రాలేదేమి అంటూ తన బిడ్డ గురించి అడిగాడు సుమన్. ఒక్కరికే పర్మిషన్ ఉంది అన్నారు, అందుకే అంటూ లాస్య చెప్పారు. బాగా ఆడుతున్నావా, ఆడుతున్నానా అని అంటూ సుమన్ చాలా ఆతృతగా అడిగిన విధానం భలే క్యూట్గా అనిపించిందని చెప్పుకోవచ్చు. చాలా బాగా ఆడుతున్నావు, నీకు ఇష్టమని నేను నీకోసం వంట చేసుకొని తీసుకొచ్చాను అంటూ సుమన్కి ఫుడ్ తినిపిస్తూ చెప్పింది తన భార్య లాస్య.
తనకి
తినిపిస్తుంటే నువ్వు తిను అంటూ సుమన్ ప్రేమగా అన్నాడు. నువ్వు తిను నాన్న, హ్యాపీ యానివర్సరీ అంటూ సుమన్కి తన భార్య తినిపించారు. అనంతరం గార్డెన్ ఏరియాలో తన ఫ్యామిలీతో కలిసి సుమన్ 4 స్టెప్పులేశారు. ఇక మిగిలిన హౌస్మేట్స్ వాళ్ళ చుట్టూ తిరుగుతూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఆడియన్స్ మాత్రం సంజన ఫ్యామిలీ వీక్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సంజనకి నో ఫ్యామిలీ వీక్ అంటూ వీకెండ్లో నాగార్జున షాక్ ఇచ్చారు. అయితే ఇదంతా టీఆర్పీ కోసమేనన్న సంగతి ఆడియన్స్ కూడా తెలుసు. ఈ వీక్ చివర్లో సంజన ఫ్యామిలీ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఆమె ఫ్యామిలీ హైదరాబాద్ వచ్చినట్లు తెలుస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు ఈ ఫ్యామిలీ వీక్ గురించి కింద కామెంట్ చేయండి. అలాగే ఎవరి ఫ్యామిలీ ఎమోషనల్గా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ కూడా సపోర్ట్ చేస్తూ వారికి ఓటు వేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మీ ముందు ఉంటాను.